29వ అధ్యాయము. భాగవత ధర్మములు. ఉద్ధవుడు బదరికాశ్రమమునకు వెళ్ళుట. ఉద్ధవుడు పలికెను, పరమాత్మ, జితేంద్రియుడు కానివాడు నీవు తెలిపిన ఈ యోగ సాధనను ఆచరించుట మిక్కిలి కష్టమని నేను భావింతును. కనుక ఓ అచ్యుత, మానవుడు అనాయాసముగా నిన్ను పొందెడి, అంటే నీ పరమపదమును చేరెడి ఉపాయమును దయతో విశదపరచుము. ఓ పుండరీకాక్ష, పెక్కుమంది యోగులు తమ మనస్సులను ఏకాగ్రమనర్చుటకు ప్రయత్నించెదరు. పదే పదే ప్రయత్నించినను వారు తమ మనస్సులను వశములో నుంచుకొనజాలరు. అట్లు మనస్సును వశపరుచుకొనుటలో విఫలురైన వారలు దుఃఖమును పొందెదరు. అరవిందనయన సారాసార వివేకవంతులైన నిత్యానిత్య విచక్షణ గల కొందరు మహాపురుషులు ఆనందమును కురిపించెడు నీ పదాంబుజములను ఆశ్రయించి సుఖమును పొందెదరు. కానీ విశ్వేశ్వర, యోగ సాధనములచే కర్మానుష్ఠానములచే తమను తాము శ్రేష్ఠులనుగా భావించుకుని వారు మాత్రము నీ మాయలోబడి నీ పదములను ఆశ్రయింపరు. అచ్యుత, నీవు సర్వ ప్రాణులకును హితైషివి, ఆత్మీయుడవు, శరణాగతులైన అనన్య భక్తులను నీవారినిగా చేసుకొందువు. నీవు వారివాడవే అగుదువు. అంతేకాదు, నీవు వారికి దాసుడవే అగుదువు. బ్రహ్మాది లోకపాలురందరూ నీ అధీనులై తమ కిరీటముల అగ్రభాగములను నీ పాదపీఠమును స్పృశించునట్లు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములనర్తురు. ఇంతటి మహాపురుషుడవైనను రామావతారమున వానరుల యొక్క భక్తి ప్రపత్తులకు పరవశుడవై వారితో మైత్రిని నెరపితివి, స్నేహం చేసితివి. ఇందులో ఆశ్చర్యపడవలసినది ఏమీయునూ లేదు. ఇది నీ సౌశీల్యమునకును భక్త వాత్సల్యమునకును తార్కాణము. పురుషోత్తమ, నీవు సకల ప్రాణులకును ప్రియతముడవు, ఆత్మస్వరూపుడవు, స్వామివి, శరణాగతుల యొక్క సకల అభీష్టములను నెరవేర్చువాడవు. తమకు చేసిన ఉపకారమును స్మరించే కృతజ్ఞుడైన భక్తుడు నిన్ను ఎట్లు మరువగలడు? తుచ్చమైన భౌతిక సుఖముల కొరకు నీ భక్తులెవ్వరూ నిన్ను ఉపాసింపరు. ఏలయన ఆ భౌతిక సుఖములు మమ్ములను మాయలో ముంచి నిన్ను మురిపింపజేయును కదా. సర్వదా నీ పాద పద్మముల రజస్సును శిరమును దాల్చునట్టి అనన్య భక్తులమైన మాకు దుర్లభమైనది ఏముండును? ఓ పరమేశ్వర, నీవు మా కొరకు వనర్చిన మహోపకారములన్నీ ఇన్నీ కావు. వాటిని పదే పదే తమ మనస్సులలో స్మరించువారు అంతులేని ఆనందమున మునిగి పరవశించిపోవుదురు. కేవలము నీ అపారమగు నిర్హేతుకమైన కృప వల్లనే కదా అవన్నీను మాకు లభించుచుండును. మాకు బ్రహ్మదేవునకు వలె దీర్ఘాయుష్యము లభించినను నీకు మేము ప్రత్యుపకారమును చేయజాలము అని నిన్ను తెలిసిన జ్ఞానులందరూ. దేహదారులకు నీవు బయట ఆచార్య గురువుగా, లోపల అంతర్యామిగా నిలిచి ఆ అశుభములన్నింటినీ రూపుమాపెదవు. అంతేగాక అట్టి నీ భక్తులకు నీ స్వరూప జ్ఞానమును ప్రసాదించెదవు. జై శ్రీహరి. శ్రీ శుకమహర్షి నుడివెను, పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణ భగవానుడు బ్రహ్మాది దేవతలకు కూడా ప్రభువు. ఆ స్వామి తన శక్తి ప్రభావమున త్రిగుణముల ద్వారా బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపములను ధరించి బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు అనే రూపములను ధరించి సృష్టి, స్థితి, లయములను గావించుచుండును. ఆ దేవదేవునకు ఈ జగత్తు అంతయును ఒక క్రీడా పరికరము. ఉద్ధవుడు అనురాగభరితమైన హృదయముతో ఇట్లు ప్రశ్నింపగా ఆ స్వామి ప్రేమతో మందహాసమనొచ్చుచు ఇట్లు వచించెను. శ్రీకృష్ణ భగవానుడు వచించెను: ఉద్ధవ, అనురాగపూర్ణములైన నీ పలుకులకు నేను మిగుల సంతసించితిని. మంగళకరములైన భాగవత ధర్మములను గూర్చి నీకు విశదపరుతును. ఆ ధర్మములను నిష్ఠతో ఆచరించి మానవుడు దుర్జయమైన మృత్యురూప సంసారమును అనాయాసముగా జయించును. మానవుడు నన్ను స్మరించుచు తన వర్ణాశ్రమోచిత కర్మలను ఆచరింపవలెను. దాని వలన అతనికి అంతఃకరణ శుద్ధి ఏర్పడును. అంతేగాక మనస్సులోని అతని సంకల్ప వికల్పాత్మక వృత్తులను దూరమగును. అంతటా అతని మనస్సు ఆత్మ నాయందే లగ్నమగును. మనుజుడు నా భక్తులైన సత్పురుషులు నివసించినట్టు స్థానముల యందు ఉండవలెను. దేవతలలో, అసురులలో, మానవులలో నా భక్తులు ఆచరించిన వాటిని అనుసరింపవలెను. పర్వదినములలో ఒంటరిగా గాని లేదా సకల జనులతో కలిసి గాని నృత్య గానాదులతోనూ వాద్య కార్యక్రమములతోనూ మహారాజోచిత వైభవముగా నా యాత్రా మహోత్సవములను నిర్వహింపవలెను. పవిత్రమైన అంతఃకరణము వలన పురుషుడు ఆకాశము వలె లోపల బయట పరిపూర్ణుడను, ఆవరణ శూన్యుడను, పరమాత్మను అయిన నన్ను సకల ప్రాణులలోనూ తనలోనూ దర్శింపవలెను. మహాత్మా ఉద్ధవ, జ్ఞానదృష్టితో సకల ప్రాణులయందును పదార్థములయందును నన్నే దర్శించుచు వాటిని నా స్వరూపముగానే భావించి పూజించువాడు నిజమైన జ్ఞాని. అతడు బ్రాహ్మణుని, చండాలుని, చోరుని, బ్రాహ్మణ భక్తుని, సూర్యుని, అగ్నికణములను, కృపాళువును, క్రూరాత్ముని సమాన దృష్టితో చూచును. ఈ విధముగా నిరంతరము సకల మానవులను నా స్వరూపముగా భావించినట్టు సాధకుని యొక్క చిత్తము నుండి స్పర్ధ, ఈర్ష్య, తిరస్కారము, అహంకారము మొదలగు దోషములు కొన్ని దినములలోనే దూరమగును. తమ వారు తనను పరిహసించినను చులకనగా చూచినను వారిని పట్టించుకొనరాదు. దేహాభిమానమును లజ్జను విడిచిపెట్టవలెను. కుక్క, చండాలుడు, గోవు, గాడిద మొదలగు ప్రాణులయందును తనయందును పరమాత్మయే విరాజిల్లుచున్నాడు అను భావముతో అన్నింటినీ సాదరముగా చూచుకొనవలెను. జై శ్రీహరి. సకల ప్రాణులయందును భగవద్భావన కలుగునంత వరకును సంకల్పము ద్వారా కర్మల వలన త్రికరణ శుద్ధిగా పైన తెలిపిన రీతిగా నన్ను ఉపాసింపవలెను. ఉద్ధవ, ఈ విధముగా సర్వత్రా బ్రహ్మబుద్ధినే కలిగియున్న సాధకునకు అచిరకాలములోనే బ్రహ్మజ్ఞానము కలుగును. తత్ప్రభావమున అతడు సకల ప్రాణులయందును పరమాత్మను దర్శించును. అంతటా అతనికి ఆత్మను గూర్చిన, జగత్తును గురించిన, పరమాత్మను గూర్చిన అంటే జీవ జగదీశ్వరులను గూర్చిన సంశయములన్నీయును తొలగిపోవుటయే కాక భగవత్ సాక్షాత్కారము కూడా కలుగును. ఫలితముగా అతడు ముక్తిని పొందును. సమస్త ప్రాణులయందును పదార్థములయందును మనోవాక్కాయ వృత్తుల ద్వారా అన్ని విధములుగా భావన భగవద్భావనను కలిగి ఉండుటయే నన్ను చేరుటకు పరమసాధనము.
ఉద్ధవ, నేను సూచించిన ఈ భాగవత ధర్మములను ఆచరించుటకు ప్రారంభించినచో దానికి ఇసుమంతయను విఘ్నము కలుగదు. ఏలయన ఇది నిష్కామ ధర్మము. త్రిగుణాతీతుడైన నేనే ఈ ధర్మము సర్వోత్తమము అని నిశ్చయించితిని. సత్పురుష ఉద్ధవ, మానవుడు ఆచరించే ఎంతటి చిన్న పనైనా సరే తినుట, త్రాగుట వంటి పనులను, భయము దుఃఖము వంటివి కలిగినప్పుడు నిరర్ధకముగా కలిగే భావములు, ఏడ్చుట, అరచుట, పరుగెత్తుట వంటి కర్మలను కూడా నిష్కామ భావముతో నాకు సమర్పించినచో అట్టి కర్మలన్నీయును నన్ను సంతసింపచేసే ధర్మములే అగును. బుద్ధిమంతులు తమ బుద్ధి కౌశలముతో, ప్రజ్ఞావంతులు తమ సారాసార వివేకము ద్వారా మరణధర్మము కలిగిన నశ్వరమైన ఈ దేహముతో శాశ్వతుడను సత్యస్వరూపుడను అయిన నన్ను పొందగలరు. ఉద్ధవ, పరిపూర్ణ సమగ్రమైన ఈ బ్రహ్మ విద్యా రహస్యమును నీకు సంక్షిప్తముగను విస్తృతముగను వివరించితిని. ఈ రహస్యములను గ్రహించుటకు దేవతలకును అసాధ్యము. నేను బ్రహ్మజ్ఞానమును గూర్చి సుస్పష్టముగా సహేతుముగా పదే పదే నీకు తెలిపితిని. ఈ రహస్యమును ఎరుగుట వలన మానవుని యొక్క సంశయములన్నీను తొలగిపోవును. అంతేగాక అతనికి ముక్తియును ప్రాప్తించును. జై శ్రీహరి. నేను నీ ప్రశ్నకు తగిన విధముగా సమాధానమును ఇచ్చితిని. ప్రశ్నోత్తర రూపమున కొనసాగిన మన ఈ సంభాషణమును మనసునందు నిలుపుకొనిన వానికి వేదములలో నిక్షిప్తమైన పరబ్రహ్మ స్వరూపము బోధపడును. నేను నీకు వివరించిన ఈ విషయమును నా భక్తులకు చక్కగా విశదపరచిన జ్ఞానదాతయగు పురుషుని ఎడ నేను ప్రసన్నుడనగుదును. అంతేకాదు, అతనికి నన్ను నేను సమర్పించుకొందును. జై శ్రీహరి. ఉద్ధవ, మన ఇరువురి మధ్య జరిగిన ఈ సంవాదము మిగుల పవిత్రమైనది. దీనిని పూర్తిగా అధ్యయనము చేసిన వాడు పునీతుడగును. మరియు దీనిని నిత్యము పఠించిన వారు, ఇతరులకు బోధపరిచిన వారు ఈ జ్ఞానజ్యోతి ద్వారా ఇతరులకు నా దర్శనమును కలిగించి వారిని కూడా పవిత్రమునర్తురు. ఏకాగ్రతతో అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ నా ఉపదేశమును వినిన వానికి నా యందు అనన్య భక్తి ఏర్పడును. అతడు కర్మబంధముల నుండి విముక్తుడగును. మిత్రమా ఉద్ధవ, ఈ బ్రహ్మజ్ఞానమును చక్కగా గ్రహించితివా? నీ మనస్సున గల శోకమోహములు పూర్తిగా తొలగిపోయినవి గదా. ఉద్ధవ, ఈ బ్రహ్మజ్ఞానమును కపటునకు, వేదశాస్త్రములందు విశ్వాసము లేనివానికి, మూర్ఖునకు, వినుటయందు శ్రద్ధ లేనివానికి, భక్తిహీనునకు, అహంకారికి ఎనడును వినిపింపరాదు. ఈ దంభాది దోషములు లేనివానికి, బ్రాహ్మణ భక్తి గలవానికి, దీని యందు ప్రీతి గలవానికి, పరోపకారికి అంటే సాధు పురుషునకు, పవిత్ర చరిత్రునకు దీనిని తెలుపవలెను. శూద్రులైనను స్త్రీలైనను నా యందు భక్తి కలిగి ఉన్నచో వారికిని దీనిని ఉపదేశింపవచ్చును. జై శ్రీహరి. ఉద్ధవ, దివ్యమైన అమృతమును పానము చేసిన వానికి ఇక త్రాగవలసినది ఏమీ ఉండదు. అట్లే అతడు ఎంతటి జిజ్ఞాసువైనను ఈ బ్రహ్మజ్ఞానము ఎరింగిన పిమ్మట వానికి ఇంకా తెలుసుకొనవలసిన విషయము ఏమీయూ మిగిలి ఉండదు. మహాత్మా ఉద్ధవ, జ్ఞానము, కర్మానుష్ఠానము, యోగ సాధన, కృషి వాణిజ్యాదులు, సామ దాన భేద దండోపాయములు మొదలగు వాటి వలన చతుర్విధ పురుషార్థములు లభించును. కానీ నా యందు అనన్యభక్తి గల నీ వంటి వారికి ఆ ధర్మార్థ కామమోక్షములు నా అనుగ్రహముచే అనాయాసముగా లభించును.
తనకు తానుగా సర్వాత్మభావముతో నా యందు ఆత్మ సమర్పణము చేసిన మహాపురుషుల ద్వారా జరుగునట్టి క్రియాకలాపములన్నీ లోక కళ్యాణమునకు నిమిత్తములగును. ఇట్టి మహాత్ములు దేనిని ఆకాంక్షింపరు సరికదా సర్వదా పరోపకార పరాయణులగుదురు. ఇట్టి భక్తుల భావమునకు అనుగుణ్యముగా వీరి ఎడల ఏదో ఒకటి చేయాలనడు కోరికతో నేను విశేషించి ప్రయత్నించదను. అట్టి భక్తుడు అమృతత్వమును పొంది నా స్వరూపుడే యగును. ఇదే స్కందములోని 12వ అధ్యాయమునందు మంగళాచరణముగా భక్తులను స్మరించి ఉపదేశమునకు ఉపక్రమించెను. ఇక్కడ 29వ అధ్యాయమునందు తన ఉపదేశామృతమునకు ఫలశ్రుతిని చెప్పి ఉపసంహారముగా తన భక్తులకు మహాపురుషులను స్మరించుట ఒక విశేషము. ఉద్ధవ గీతగా గొప్ప ఖ్యాతి వహించిన భాగవత భక్తి ధర్మ్యామృత ఉపదేశమునకు భగవద్భక్తుల ఉపక్రమ ఉపసంహారములు గొప్ప సంపుటీకరణముగా పేర్కొనవచ్చును. భక్తుల స్మరణతో భగవంతుడు మిగుల సంతసించును అను మాట ప్రత్యేకముగా చెప్పనక్కరలేదు కదా. జై శ్రీహరి. శ్రీ శుకుడు నుడివెను, పరీక్షిత్ మహారాజా, ఈ విధముగా భగవంతుడు శ్రీకృష్ణుడు చూపిన ఉపాసనాత్మకమైన జ్ఞానయోగ మార్గమును కూర్చిన దివ్య వచనములను విన్న పిదప బద్ధాంజలి అయ్యున్న ఉద్ధవుని యొక్క నేత్రములలో ప్రేమాశ్రులు నిండెను. కంఠము రుద్ధమగుట వలన ఏమియూ మాట్లాడలేకపోయెను. మహారాజా, అంతట భక్తి ప్రపూర్ణమైన ఉద్ధవుని చిత్తము ఎంతయు విహ్వలమాయను. ఎట్టకేలకు అతడు తన మనస్సును ధైర్యముతో చక్కబెట్టుకొనెను. తనను మిక్కిలి ధన్యాత్మునిగా భావించుకొనుచు అతడు యదువంశ శిరోమణి అయిన శ్రీకృష్ణుని పాద పద్మములకు ప్రణమిల్లి కృతాంజలి అయి ఆ స్వామికి ఇట్లు విన్నవించుకొనెను. ఉద్ధవుడు ఇట్లనెను, బ్రహ్మాది దేవతల కంటెను ఆద్యుడవైన పరమపురుష, నన్ను క్రమ్ముకొనియున్న మోహాంధకారము నీ జ్ఞానోపదేశ ప్రభావమున పటాపంచలపైపోయినది. అగ్నిని ఆశ్రయించిన వానికి చలి వలన గాని చీకటి వలన గాని భయము ఉండదు కదా. ప్రభు, కృపామూర్తివైన నీవు భృత్యుడనైన నాలో విజ్ఞాన జ్యోతిని వెలిగించితివి. నీవు చేసిన మేలును నీ కృపను పొందినవాడు ఎవడైనను నీ చరణములను వీడి ఇతరుల పాదములను ఆశ్రయించునా? స్వామి, నీవే నీ యోగమాయా ప్రభావమున సృష్టిని వృద్ధిపరచుటకై దాశార్హ, వృష్ణి, అంధక, సాత్వత వంశములకు చెందిన యాదవులతో నాకు స్నేహపాశ బంధములను సుదృఢ మునర్చితివి. ఇప్పుడు నీ ఆత్మజ్ఞానోపదేశమనడి నిశ్చిత ఖడ్గముతో ఆ బంధములను పూర్తిగా ఛేదించి వైచితివి. మహాయోగీశ్వర, నీకు వే విధముల ప్రణమిల్లుచున్నాను. ప్రపన్నుడనైన నాకు నీ పాద పద్మములయందు అనన్య భక్తి కుదురుకున్నట్లు నన్ను అనుగ్రహింపుము. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ భగవానుడు నుడివెను, ఉద్ధవ, ఇక నా ఆదేశమును అనుసరించి నీవు నా బదరికాశ్రమమునకు చేరుకొనుము. అచట నా పాదముల నుండి ఉద్భవించిన గంగాజలములలో స్నానములనొచ్చి ఆ తీర్థమును సేవించి పవిత్రుడవు కమ్ము. మిత్రమా, అలకనందా దర్శన మాత్రమునే నీ పాప తాపములన్నీయును దూరమగును.
అంటే బదరికాశ్రమమునందు అలకనందా నది ప్రవాహము మిక్కిలి వేగవంతముగా ఉండును. అందులో స్నానమాడుట అసాధ్యము. అందుకే శ్రీకృష్ణ భగవానుడు ఉద్ధవునితో ఈక్షయాలకనందాయ అని అలకనందను దర్శించుట తోడనే సకల పాపములు సమసిపోవును కనుక అలకనందను దర్శించవలను అని మాత్రమే సూచించెను. కాని స్నానమాడుమని చెప్పలేదు. అచట వల్కములమునను అంటే నారచీరలను ధరించి ఆ వనములలో లభించడి కందమూల ఫలములను భక్షించుచు విషయాభిలాషారహితుడవై ఆత్మానుభవ ఆనందములో తెలియాడుము. అచట నీవు శీతోష్ణాది ద్వంద్వములను సహించుచు సరళ స్వభావము గలవాడవై ఉండుము. జితేంద్రియుడవై బాహ్యేంద్రియములను అంతరింద్రియములను జయించిన వాడవై ఏకాగ్ర చిత్తముతో నా స్వరూప జ్ఞానానుభవములయందే నిమగ్నుడవై ఉండుము. ఉద్ధవ, నేను నీకు ఉపదేశించిన విషయములను ఏకాంతమున స్మరించుచు మనస్సునందు దృఢపరచుకొనుచుండుము. నా నామరూపములను కీర్తించుచు నన్ను ధ్యానించుచుండుము, నన్ను ఆరాధించుచుండుము, నన్ను త్రికరణ శుద్ధిగా సేవించుచుండుము. క్రమముగా త్రిగుణాతీతుడవై నా పరమపదమును నన్ను చేరగలవు. జై శ్రీహరి. శ్రీ శుకుడు వచించెను, పరీక్షిత్ మహారాజా, సంసార బంధముల నుండి విముక్తి కలిగించునట్టి శ్రీకృష్ణుని యొక్క ఉపదేశమును పొందిన పిమ్మట ఉద్ధవుడు ఆ ప్రభువునకు ప్రదక్షిణమునర్చి ఆ స్వామి పాద పద్మముల యందు శిరస్సును ఉంచెను. అతడు ఆత్మీయుల సంయోగ వియోగ ఫలము వలన కలుగు హర్షశోకములకు అతీతుడై ఉన్నను ఆ పురుషోత్తముని విడిచిపెట్టి వెళ్ళు సమయమున ఆయనపై గల ప్రేమాతిశయముచే ఆర్ద్ర హృదయుడై తన కన్నీటితో ఆ ప్రభువు యొక్క చరణార విందములను అభిషేకించెను. మహారాజా, శ్రీకృష్ణ పరమాత్ముని పాద కమలములను వీడి వెళ్ళుటకు మనస్సొప్పకున్నను ఆ స్వామి ఆజ్ఞ మేరకు వెళ్ళవలసి వచ్చినందులకు ఉద్ధవుడు మిగుల పరితప్తుడయ్యను. ఆ సమయమున అతని వేదన చెప్పనలవి కాకుండెను. ప్రభువు యొక్క చరణారవిందములకు పదే పదే నమస్కరించి ఆ పురుషోత్తముని పాదుకలను శిరస్సున దాల్చి అతి కష్టము మీద అతడు అతడి నుండి బయలుదేరెను. భాగవతోత్తముడైన ఉద్ధవుడు ఆ దేవదేవుని స్వరూపమునే మనస్సును నిలుపుకొని బదరికాశ్రమమునకు చేరెను. జగద్బాంధవుడైన ఆ పరమపురుషుని ఉపదేశానుసారము అతడు తపస్సునర్చి పరమపదమును పొందెను. శ్రీకృష్ణ భగవానుని చరణ కమలములను యోగేశ్వరులు నిరంతరము సేవించుచుందురు. అట్టి పురుషోత్తముడు భాగవతోత్తముడైన ఉద్ధవునకు పరమానందదాయకమైన జ్ఞానామృతమును ప్రసాదించెను. దీనిని భక్తి శ్రద్ధలతో సేవించిన మానవుడు స్వయముగా తాను తరించుటయేగాక సమస్త జగత్తును తరింపజేయును. పరీక్షిత్ మహారాజా, తుమ్మెద వేర్వేరు పువ్వుల నుండి మకరందమును సంగ్రహించి లోకమునకు పంచి ఇచ్చుచుండును. ఆ విధముగా వేదములచే ప్రకాశితమై సంసార భయమును తొలగించునట్టి జ్ఞాన విజ్ఞానసారమైన ఈ బోధామృతమును ఆ స్వామి తన భక్తులకు పంచి ఇచ్చెను. ఆ ప్రభువే సముద్రమును మధింపజేసి అందుండి వెలువడిన అమృతమును తన భక్త సమూహముగు దేవతలకు పానము చేయించెను. పరమపురుషుడు ఆది నారాయణుడు జగత్కారణుడు అయిన శ్రీకృష్ణ పరమాత్మకు పదే పదే ప్రణమిల్లుచున్నాను. జై శ్రీహరి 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 శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణ పరమాత్మ పాహిమా పాహిమా.